ఉమ్మడి విజయనగరం జిల్లాలోని జలాశయాలు అడుగంటుతున్నాయి. సరిపడా నీరు లేక ఇప్పటికే పలు పల్లెలు, పట్టణాల్లో దాహపు కేకలు వినిపిస్తున్నాయి. తాగునీటి ఎద్దడి కారణంగా రోజు విడిచి రోజు నీటిని సరఫరా చేస్తుండటంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. అధికారులు తక్షణమే నీరందించి దాహం తీర్చాలని కోరుతున్నారు.
మే, ఏప్రిల్ నెలలు రాకముందే భానుడు ప్రతాపాన్ని చూపుతున్నాడు. దీంతో ఉమ్మడి విజయనగరం జిల్లాలో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. విజయనగరంలో రోజు విడిచి రోజు నీటిని సరఫరా చేస్తుండటంతో మూడు లక్షల జనాభాకు ఇక్కట్లు తప్పడం లేదు. గతంలో ఏపీ ఎండీసీ కింద పూర్తి స్థాయిలో పైప్ లైన్లను వేయకపోవడంతో చాలా ప్రాంతాల్లో నీటి ధార సన్నగా వస్తోందని ప్రజలు వాపోతున్నారు. అమృత్ ఫేజ్ వన్ కింద వేసిన కుళాయిల్లో ముప్పై శాతానికి నీరందడం లేదు. పాలకొండలోని ఇరవై వార్డుల్లో నలభై వేల మంది నివసిస్తున్నారు. జనాభాకు అనుగుణంగా రోజుకు నాలుగు పాయింట్ ఐదు ఎమ్మెల్డీల నీటి సరఫరా జరగాల్సి ఉండగా కేవలం రెండు పాయింట్ ఐదు ఎమ్మెల్డీలు మాత్రమే అందుతోంది. దీంతో నగరవాసులకు పూర్తి స్థాయిలో నీటి సరఫరా అందక అవస్థలు పడుతున్నారు. పలు కాలనీలకు పైప్ లైన్లు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
అసలు గంజిపేట కొళాయిలు సరిగ్గా ఇవ్వట్లేదండి. ఒక టైమింగ్ లేదు. పనికి పాటికి వెళ్ళిన వాళ్ళకి చాలా కష్టం. తెల్లవారిపూట గంట ఇచ్చినా చాలు మాకు. అసలు గంట కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు కొళాయి. దారులు కూడా రావట్లేదు. ఏదని చెప్తే అక్కడ ఏవో రిపేర్లు ఏవేవో వంకలు చెప్తున్నారు వాళ్ళు.
మాకు కొళాయిల దారులు మట్టి చాలా దారుణంగా వస్తున్నాయండి. చాలా చిన్న దారులు వస్తున్నాయి. ఒక టైం అంటూ లేదు. ఎప్పుడు వదులుతాడో అతనికి అతనికే తెలియటం లేదు. ఏ పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కూలి పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఈ కొళాయిల కోసం అలా చూసుకొని ఉండవలసి వస్తుంది.
అసలు దారులు ఉండవండి. స్టార్టింగ్ నుంచి కంపు వాటర్ రెండు మూడు టబ్బుల వరకు వాటర్ పోతుంది. తర్వాత పట్టుకున్నప్పటికీ ఒక గంట గంట మాత్రమే కరెక్ట్గా ఇస్తారు. అందులోనూ కూడా దారులు ఉండవు. పట్టుకున్నప్పటికీ కట్టేస్తుంటారు. మంచినీళ్ళు పట్టుకోవడానికి అవ్వటం లేదు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇంటికి మా నీటికి మాత్రం.
నీరు గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎండ వేసవికాలం రోజు తప్పి రోజు అరగంట ఇస్తున్నారు. దారి చిన్నది. ఈ గంటల కొలది మేము ఎండలో ఏడ్చా పడతాం.
అగురు వీధికి దార సమంగా రావడం లేదు, అరగంటే ఇవ్వడం లేదు. దార వచ్చినా చిన్న దార, ఎవరికి నీరు రావడం లేదు. వేసవికాలం చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ రెండు నెలలకి మరీ ఇబ్బంది పడతాము. ప్రతి సంవత్సరం ఇదేనండి. మా అగురు వీధికి మరీ ఘోరం అండి.
రెండు రోజులకి ఒకసారి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎండాకాలము నీరు మాకు ఇంట్లో ఉంటే అన్నం తిన్నంత ఫలితం ఉంటుంది మాకు.
కొళాయి దారులు అయితే మాకు సరిగ్గా ఇవ్వటం లేదు. మాకు తాగడానికి కూడా నీరు చాలటం లేదు. ఇచ్చిన గంట సేపు అయినా సరే పెద్ద దారిస్తే మాకు బాగుంటుంది.
తాగునీటి వనరులు సమృద్ధిగా ఉన్న పార్వతీపురంలోని అరవై రెండు వేల మంది ప్రజలకు తిప్పలు తప్పడం లేదు. ఎనిమిది పాయింట్ ఐదు ఎమ్మెల్డీల నీరు అవసరం కాగా మూడు పాయింట్ ఐదు ఎమ్మెల్డీలు మాత్రమే లభ్యమవుతోంది. దీంతో మూడు నాలుగు రోజులకొకసారి నీటిని సరఫరా చేస్తున్నారు. ఫలితంగా పురపాలికల్లో దాహపు కేకలు వినిపిస్తున్నాయి. సాలూరులోని ఇరవై తొమ్మిది వార్డులకు ఏడు ఎమ్మెల్డీల నీరు అవసరం కాగా మూడు పాయింట్ ఐదు ఎమ్మెల్డీలు మాత్రమే సరఫరా జరుగుతోంది. ఇందులో అధిక శాతం నీరు లీకుల కారణంగా వృధా అవుతోంది. మరికొన్ని ప్రాంతాల్లో కనీసం తాగునీటి పైప్ లైన్లు లేక స్థానికులు అగచాట్లు పడుతున్నారు. వేసవికి ముందే బొబ్బిలిలో తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. ఫిబ్రవరి నెలలోనే వేగావతిలో నీటి లభ్యత తగ్గింది. దీనికి తోడు పాత పైప్ లైన్లు తరచూ లీకవడంతో నీటి సరఫరా రోజురోజుకి తీసుకట్టుగా మారుతోంది. ముందస్తు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
నీళ్ళు మట్టుగా ఐదు రోజులకు ఒకసారి ఇస్తాండ్రు, అది టైంకి ఇవ్వరు. అదేనే అలా బిందెలు పట్టుకుని రోడ్ల మీద అలా చూడడమే, ఈ వేళ ఇస్తారు రేపు ఇస్తారు, అలాగ ఐదు రోజులు అవుతుంది. నీళ్లు మాత్రం ఒక అరగంట ఇస్తండి, కట్టేస్తండి. మాకు నీళ్లు మాత్రము మాకు కరెక్ట్ గా రోజు తప్పించి రోజు ఇచ్చేయాలి. నీళ్ళు ఇవ్వకపోతే మాత్రము మరి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం వస్తుంది.
ప్రతిరోజు ఈ పార్వతీపురంలో మంచినీళ్ళు లేక మహిళలు, ప్రజలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ మంచినీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. కావున ఈ త్రాగునీరులో ఉన్న సమస్యలు అన్ని పరిష్కరించాలని, పరిష్కరించకపోతే భవిష్యత్తులో ప్రజానీకమంతా కూడా మున్సిపల్ ఆఫీస్ దగ్గర పెద్ద ఆందోళన చేస్తారని తెలియజేస్తున్నాం.
ఏప్రిల్ నుంచి ఎండలు మరింత ముదిరే అవకాశం ఉంది. అందుకే తాత్కాలిక ఏర్పాట్లతో సరిపెట్టకుండా పక్కా ప్రణాళికతో నీరు అందించేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.